Hello all, welcome back to our channel. This is Siri, this is Krishna. ఎక్కడికి వెళ్తున్నాం అనుకుంటున్నారా? చెప్పాం కదా, టూ డేస్ బ్యాక్ అయితే లగేజ్ ప్యాక్ చేసాము. ఈరోజు కలకత్తా ట్రిప్కి అయితే వెళ్తున్నాము. సో మా ఇద్దరు అవుట్ఫిట్ చూడండి, కొంచెం మ్యాచ్ అయింది, బాగుంది కదా.
బాగానే మ్యాచ్ అయిందిలే, ఎందుకంటే ఇంకా యాడ నుంచి తేవాలి.
పువ్వులు అన్నీ పెట్టుకున్నాను ఈరోజు, కొంచెం డిఫరెంట్గా రెడీ అయ్యాను అనమాట. పంజాబీ డ్రెస్నే కొంచెం న్యూ మోడల్గా ఇలా ట్రై చేసా. ప్రజెంట్ అయితే ప్యాకింగ్ అంతా అయిపోయింది. ఫుడ్ కూడా చేసుకున్నాము, ఎక్కువేం చేయలేదు, రైస్ చేశాను, అలాగే ఆవకాయ తీసుకెళ్తున్నా. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. నువ్వేం చెప్పవా? ఎక్కడికి తీసుకెళ్తున్నావు ఫస్ట్ చెప్పు.
Calcutta Kalighat,
Sun City.
ఉమ్.
Okay okay.
అక్కడికి ఆ తర్వాత పోయిన తర్వాత ఇంకేమన్నా ఉంటే మొత్తం కవర్ చేసుకొని వచ్చేయడం.
సో ఈరోజు వీడియో ఏంటి అంటే ఫస్ట్ అయితే హౌరా బ్రిడ్జ్ చూస్తాము, ఆ తర్వాత సన్ సిటీకి అయితే వెళ్తామన్నమాట. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, వీడియో చాలా బాగుంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా కూడా ఉంటుంది.
చాలు హాయ్ చెప్పండి. లగేజ్ అయితే ప్యాక్ అయిపోయింది, ఇంకో లగేజ్. అందరు రెడీ అయిపోయారనమాట. ఇంకా మేము కూడా బయలుదేరుతున్నాం, పదండి ఇంకెళ్దామా. మంచు చూడండి, ఎనిమిదిన్నర అయినా కానీ మంచు అస్సలు తగ్గలేదు.
ఇక్కడ కాదురా, మీరు బయటికి పోయిన తర్వాత ఆ రైల్వే స్టేషన్లో మీరు దోచుకుని వద్దురు.
సో ఇన్ని నుంచి అయితే బయలుదేరిపోయాము రైల్వే స్టేషన్కి. అక్కడికి వెళ్ళాక హౌడా టికెట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ ప్రాబ్లం ఏమి ఉండదు, రైళ్ళు ఎప్పుడు తిరుగుతూనే ఉంటాయి. ఇంకా టికెట్ తీసుకొని ట్రైన్లో అయితే కూర్చున్నాము. ఒక్కొక్క పర్సన్కి ఇక్కడ నైంటీ రూపీస్ అయితే పడ్డాయి టికెట్, లోకల్ ట్రైన్కి కదా. ఇంకా పనాగఢ్ నుంచి హౌడాకి వెళ్ళడానికైతే రెండున్నర గంట జర్నీ అయితే అవుతుంది. ఇక్కడ ట్రైన్ టికెట్ అయితే చూపిస్తున్నాను. హౌడాకైతే వచ్చేసాము. హౌడాలో లాస్ట్ ఎక్కడో వదిలేశారనమాట. ఇంకా అక్కడి నుంచి దిగి ముందుకైతే నడవాలి. ఇక్కడ కనిపిస్తున్నారు కదా జనాలు, ఎంత రష్గా ఉందో. ఈ రైల్వే స్టేషన్ మన దేశంలోనే నెంబర్ వన్ రైల్వే స్టేషన్ అనమాట. అంటే అతి పెద్ద రైల్వే స్టేషను కలకత్తాలో ఉంది. ఇక్కడ జనాలు చూడండి, ఏదో జాతరకైతే వెళ్తున్నట్టు వెళ్తున్నారనమాట. చూస్తూ ఉంటే వస్తూ ఉన్నారు. ఇంకా రైల్వే స్టేషన్ నుంచి బయటకైతే వచ్చాము. రాగానే హౌడా బ్రిడ్జ్ కనిపించింది. పక్క నుంచి చూస్తే ఇంక ఇంతేనా బ్రిడ్జ్ అనుకున్నాము, కానీ ఇంకా ముందుకెళ్ళాలన్నమాట. ఇక్కడ బ్రిడ్జ్ పైన ఇంక ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి. షాపింగ్ చేయడానికైతే పిచ్చ పిచ్చగా ఉంటాయి అన్నమాట. చాలా తక్కువ ధరలకు కూడా వస్తాయి హౌడా బ్రిడ్జ్ మీద అయితే. ఈ హౌడా బ్రిడ్జ్ని రవీంద్ర సేతు అంటారనమాట. ఇది చూసినంత దూరం కనిపిస్తూనే ఉంటది, చాలా పెద్దది. ఎప్పుడు సినిమాల్లో చూడడమే, రియల్గా ఇదే ఫస్ట్ టైం అనమాట మేము కూడా చూడటం.
సినిమాల్లో బ్రిడ్జ్ కింద నుంచి చూపిస్తారు కదా, కానీ మేము బ్రిడ్జ్ పైన ఉన్నాము. ఈ పైనుంచి వెళ్తూ ఉంటే దుకాణాలు అయితే చాలా ఉంటాయి, అన్నీ ఉంటాయన్నమాట. ప్రతి దుకాణం ఉంటుంది. మనకు తెలియకుండా ఇక్కడైతే షాపింగ్ చేయలేమన్నమాట. అలాగే ప్లేసెస్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇంకా అక్కడి నుంచి వచ్చేటప్పుడు మా పిల్లలకి కళ్ళద్దాలు కావాలి అంటే వాళ్ళకైతే షాపింగ్ చేపించాము. ఎంతకొచ్చాయో తెలుసా? జస్ట్ ఫిఫ్టీ రూపీస్ అండి పిల్లలవి. చాలా చీప్గా వస్తాయి ఇక్కడైతే. ఇంకా పిల్లలందరూ పెట్టుకొని ఎంజాయ్ చేస్తూ ఉన్నారనమాట. ఇంకా సేతు చూడండి ఎంత పెద్దగా ఉందో. ఈ సేతు పైన అయితే ట్రాఫిక్ ఫుల్గా ఉంటుంది ఎప్పుడు చూసినా కానీ చాలా ట్రాఫిక్ అసలు. జనాలు కానీ ఆ వెహికల్స్ కానీ ట్రాఫిక్ అయితే మామూలుగా ఉండదు. ఈ సేతు పక్కనే గంగా నది ఉంటుందన్నమాట. మీకు అది కూడా చూపిస్తాను. గంగా నది అయితే ఇదే. ఇక్కడ షిప్పులు కానీ పడవలు కానీ మనం రైడింగ్ చేయడానికి కూడా ఉంటుందన్నమాట. మాకు అంత టైం లేదు కాబట్టి గంగా నదిని పైనుంచి చూస్తూ ఉన్నాము. ఇంకా కింద అయితే షిప్పులు వెళ్తున్నాయి. వాటర్ అయితే చాలా ఉన్నాయన్నమాట.
ఈ వాటర్
లో నుంచి వెళ్ళడానికి కూడా ఇక్కడ ట్రైన్ ఫెసిలిటీ ఉందన్నమాట. వందే భారత్ ట్రైన్ అయితే వాటర్ లోపల నుంచి వెళ్తుందంట. అది మాకు కూడా తెలుసు. ఇప్పుడు వెళ్ళాలి అనుకుంటే దానికి టికెట్ బుక్ చేసుకోవాలంట. మేము టికెట్ అయితే బుక్ చేసుకోలేదు. ఇంక ఇక్కడ నుంచి ఇంక ఈ బ్రిడ్జ్ నుంచి కిందకి వెళ్తూ ఉన్నామన్నమాట. ఈ కిందకి వెళ్ళేటప్పుడు చూడండి జనాలు ఎలా ఉన్నారు, అసలు ఖాళీగా దొరకదు, ఫుల్ రష్గా ఉంటారు. పిల్లల్ని అయితే అస్సలు వదలకూడదు అనమాట. కింద వాటర్ ఉంటాయి, పైన బ్రిడ్జ్ ఉంటుంది. బ్రిడ్జ్ కూడా ఊగుతూ ఉంటుంది ఆ ట్రాఫిక్కి వెహికల్స్ వెళ్తూ ఉంటే. ఇంకా అసలు టెన్షన్ వస్తుంది అనమాట, పిల్లల్ని ఎక్కడైనా వదిలేసాము అంటే ఎవరైనా తీసుకెళ్తారు అని చెప్పేసి. ఇంకా అక్కడి నుంచి కాస్త ముందుకెళ్తే మా పిల్లలకి ఫ్రూట్స్ కావాలి అంటే ఫ్రూట్స్ అయితే ఇక్కడ కొనేస్తున్నాం అనమాట. ఇతని కటింగ్ చూస్తేనే మనకి తినాలని ఇంట్రెస్ట్ వచ్చింది. ఇంకా పక్కనే బజార్ ఒకటి కనిపించింది. ఇంకా ఆ బజార్ నుంచి కిందకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ అన్ని బజార్లు అలాగే డిఫరెంట్ డిఫరెంట్గా మనకి మార్కెట్లు అయితే కనిపిస్తాయి అనమాట.
మేమైతే బ్రిడ్జ్ లాస్ట్కి అయితే చూపి
ఇక్కడ వచ్చాము, కనిపిస్తుంది కదా రవీంద్ర సేతు అని చెప్పేసి. ఇది లాస్ట్ అనమాట, ఎగ్జిట్. మనం ఫస్ట్ చూపించింది ఎంట్రన్స్, ఇది ఎగ్జిట్. సో ఇక్కడి నుంచి అయితే మనం కిందకైతే వస్తున్నాము. మేము సన్ సిటీకి వెళ్తున్నాం కదా, ఆ సన్ సిటీకి వెళ్ళే దారి అనమాట. ఆ దారిలోనే చూడండి ఎన్ని దుకాణాలు ఉన్నాయో. ఇక్కడైతే ఇలాచి అలాగే చెక్క మొగ్గ దొరకందంటూ ఏదీ లేదండి, అన్నీ దొరుకుతాయి. బెస్ట్ క్వాలిటీలో చీప్ ధరలో అయితే దొరుకుతాయి అనమాట.
ఇంకా బ్రిడ్జ్ ఇక్కడ
బ్రిడ్జి దిగి కిందకు వచ్చేసి సన్ సిటీ వెళ్ళడానికి బస్సు అయితే పట్టుకున్నాము. కలకత్తాలో తిరగాలి అంటే డబ్బులు అయితే మస్తుగా పట్టుకురావాలన్నమాట. ప్రతిదీ రేట్ ఎక్కువ, బార్గెనింగ్ అయితే చేయాలన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది రాష్ట్రపతి భవన్, మమతా బెనర్జీ గారి ఇల్లు అన్నమాట ఇది. ఇంక ఇక్కడి నుంచి కాస్త ముందుకైతే వెళ్ళాలి. ఇక్కడ మనకు తెలియకుండా ఏది చేయలేము, హిందీ అయితే పక్కా రావాలన్నమాట. బెంగాలీ వచ్చినా ఇబ్బంది ఉండదు. మేము సన్ సిటీకి అయితే దగ్గరకు వచ్చేసాము. ఇది సన్ సిటీ ఎంట్రన్స్ అనమాట. కాస్త లోపలికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అన్ని టికెట్లే ఉంటాయి. చాలా పెద్దదనమాట సన్ సిటీ అనేది. సన్ సిటీ అనేది మనకి సైన్స్కి సంబంధించిన ప్రయోగాలు కానీ, అలాగే రాకెట్ల గురించి కానీ, మనుషుల యొక్క జీవన విధానం గురించి చాలా ఉంటుందన్నమాట. ఇంకా మేము ఫస్ట్ ఎంట్రన్స్లోకి అయితే వచ్చేసాము. కనిపిస్తుంది కదా సన్ సిటీ అని చెప్పేసి బోర్డు అనమాట. అది చాలా పెద్దగా ఉంటుంది. ఒక్క రోజులో అయితే మనం తిరగలేము పిల్లలతో అయితే. ఇంకా మేము పిల్లలతో వచ్చాం కదా, పెద్ద బ్యాగ్ వేసుకొని వచ్చాము. ఇంకా ఆ బ్యాగ్ని అయితే లోపల పెట్టడానికి లాకర్ అయితే వెతుకుతూ ఉన్నాము. ఇక్కడ పూలు చూడండి, లేని పువ్వు అంటూ లేదు, చాలా బాగుంది అసలు. చూస్తుంటేనే కళ్ళు చెదిరిపోతున్నాయి అనమాట. సన్ సిటీలోకి ఎంటర్ చేయాలి అంటే ఇక్కడ టికెట్ తీసుకోవాలన్నమాట. టికెట్ కూడా ఒక పర్సన్కి ఎయిటీ రూపీస్. మా లోహిత్కి కూడా ఇక్కడ టికెట్ తీసేసుకున్నారు. పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో, అసలు అట్రాక్షన్ అంతా పువ్వుల్లోనే ఉంది. సన్ సిటీ అని చెప్పేసి వాళ్ళు క్యాపిటల్ లెటర్స్తో అలా రాశారనమాట. చాలా బాగుంది వ్యూ చూడడానికి. అలాగే బల్బును కనిపెట్టిన వారు వాళ్ళ ఫేస్లు, అలాగే వాళ్ళ గురించి అయితే ఇక్కడ రాసి బొమ్మలు అయితే పెట్టేస్తున్నారనమాట.
ఇంకొంతమంది గురించి
ఇంకా కాస్త ముందుకైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ లేదంటూ ఏది ఉండదండి. పిల్లలు ఆడుకోవడానికి కానీ, ఫుడ్ కానీ, చూడటానికి కానీ, ఎంజాయ్ చేయడానికి కానీ, జైంట్ వీల్స్ కానీ చాలా ఉన్నాయన్నమాట. కనిపిస్తూ ఉంది కదా, మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఏపీజే అబ్దుల్ కలాం అనమాట. రాకెట్ల గురించి వీటన్నిటి గురించి ఉంటుంది. ప్రతిదీ ఇంట్రెస్టింగ్గా చూడాలన్నమాట. ఇక్కడ మేము పిల్లలకి జూకైతే తీసుకొచ్చామన్నమాట. అక్కడే ఉంటుంది చిన్న ఎగ్జిబిషన్ లాగా అనమాట. కబూతర్స్, అలాగే డక్కులు, హంసలు ఇలా చాలా ఉన్నాయన్నమాట. మా పిల్లలు అయితే చాలా ఎక్సైటింగ్గా చూస్తూ ఉన్నారు వాటిని. చిన్న జూ అనమాట, పక్క పక్కనే ఉంటాయి ఇవన్నీ. ఇక్కడ హంసలు అయితే వాటర్ తాగుతూ ఉన్నాయన్నమాట. చూడండి ఎన్ని హంసలు ఉన్నాయో. వీటిని చూస్తూ ఉంటే నాకైతే భలే ఆనందం వేసింది అనమాట. ఇంక ఇవి డక్కులు అనమాట, బాతులండి. ఈ బాతులు ఇవన్నీ చూసిన తర్వాత ఆకలేస్తూ ఉండేసరికి ఇంకా ఫుడ్ కోర్ట్కి అయితే వచ్చేసాము. ఇక్కడ ఫుల్ రేట్లు, అసలు ప్రతిదీ రేటు ఎంత కాస్ట్ ఉందంటే రెండు పూరీలు వచ్చేసి వన్ ట్వంటీ రూపీస్ అనమాట. మేమైతే చోలే భటోరే తీసుకున్నాము. చోలే భటోరే మా పిల్లలకి ఇష్టం లేదంట, వాళ్ళకి ముందుగానే పానీపూరి అయితే పెట్టించేసాము. ఇంకా తినేసి కాస్త ముందుకొస్తే ఇంకా వేరే ఎగ్జిబిషను, అలాగే క్రొకడైల్ అనమాట. క్రొకడైల్ నోట్లో నుంచి వెళ్ళడానికి చిన్న స్వరంగం లాగుందనమాట. లోపలికి వెళ్ళి చూస్తే అక్కడ ఏం లేదు, ఊరక జస్ట్ ఫోటో అయితే ఫోటోలాగా దాన్ని క్రియేట్ చేశారనమాట. దాని లోపల రెస్ట్ రూమ్స్ అయితే ఉన్నాయి. ఇంకా అక్కడి నుంచి కాస్త ముందుకు వెళ్తే సన్ సిటీ వస్తుంది అనమాట. ఇంకా కొంతమంది పిల్లలు పార్కులో అయితే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. అసలు జనాలు ఉన్నారండి, ఫుల్ ఉన్నారనమాట. డైలీ అంత సంఖ్యలోనే వస్తారు జనాలు అయితే. ఇంకా అక్కడి నుంచి కాస్త ముందుకెళ్తే సన్ సిటీ ఉందనమాట. అంటే సైన్స్ ఎక్స్ప్లోరింగ్ హాల్ అనమాట. సైన్స్ గురించే ఉంటుంది. ఇంకా పిల్లలు అలాగే కొంతమంది అక్కడ చూడటానికి పిల్లల్ని అయితే తీసుకొచ్చారు స్కూళ్ళ దగ్గర నుంచి. ఇక్కడ దీంట్లోకి వెళ్ళడానికి కూడా టికెట్ తీసుకున్నారనమాట. పర్ హెడ్కి సెవెంటీ రూపీస్. లోహిత్కి కూడా టికెట్ తీసుకున్నారు. ఇక్కడ మానవుని యొక్క అవతారాలు, అంటే మానవుడు ఎలా వచ్చాడు, అప్పటి కల్చరు, లేడీస్ ఎలా ఉన్నారు, వాళ్ళు ఏం చేసుకుని తినేవాళ్ళు అని చెప్పి ముందుకు వచ్చాము.
ఇంకా అక్కడి నుంచి అయితే కాస్త
ఇక్కడ చూడండి పెద్ద రాయి పెట్టేసి ఆ రాయిలోనే టీవీని అయితే అమర్చారనమాట. అసలు ఎంత టెక్నాలజీ ఉపయోగించారో వీళ్ళైతే. ఇంకా భారతదేశంలో ఉండే విశిష్టమైన ప్రదేశాలు, ప్రాచీనమైన ప్రదేశాల గురించి అయితే ఇక్కడ వేశారనమాట. ఇదంతా సైన్స్ గురించే అండి, మాకంత సైన్స్ తెలీదు. ఇంకాస్త ముందుకెళ్ళాము. ఇంకా అప్పటి రోజుల్లో ఏం చేసుకునే వాళ్ళు, మన పెద్దోళ్ళు ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ కల్చర్ ఎలా ఉంటుంది, వాళ్ళ జీవన విధానం గురించి అయితే ఇక్కడ చూపిస్తున్నారనమాట. బొమ్మలు అవన్నీ పెట్టేసి వంటలు ఎలా చేస్తారు, అప్పటి పాత్రలు ఏమిటి, అంతా మట్టి పాత్రలు కదా, ఇంకా వాటి గురించి ఇక్కడ ఉన్నాయన్నమాట. మనం చాలా మర్చిపోయాము. ఇక్కడ ఇక్కడ వస్తే అవన్నీ చూసుకొని మనం అవన్నీ గుర్తు చేసుకోవచ్చు అనమాట. మన ఇప్పుడుండే జనరేషన్స్కి ఇవన్నీ తెలియదు అనమాట. ఇది టైం మిషన్. అలాగే ఇక్కడి నుంచి కాస్త ముందుకెళ్తే ఇంకా లాల్ పోర్ట్, లాల్ పోర్ట్ ఢిల్లీలో ఉంటుంది. ఇంకొంచెం ముందుకు వచ్చామన్నమాట. ఇంకా అప్పటి రోజుల్లో లేడీస్ ఎలా ఉండేవాళ్ళు, వాళ్ళ పనులు, అలాగే కొంతమంది దుకాణదారులు దుకాణదారులు ఎలా ఉండేది, రాశి ఫలాలు, ఇంక ఇవన్నీ ఉన్నాయండి. ఒకటని కాదు, చాలా ఉంటాయి. ఇంకాస్త ముందుకెళ్తే మన చరిత్ర గురించి, అప్పట్లో కల్చర్ ఎలా ఉంటుంది, ఉదయాన్నే ఎలా చేసేవాళ్ళు, అలాగే రోటీలు ఎలా చేసేవాళ్ళు, పనులు ఎలా చేసేవాళ్ళు, కుండలు చేసేవాళ్ళు ఎలా ఉన్నారు, ఇంకా అన్నీ ఉన్నాయన్నమాట. ప్రతిదీ ప్రతిదీ మనకి ఇక్కడ బొమ్మల ద్వారా మనకైతే తెలియజేస్తూ ఉంటారనమాట.
అప్పటి రోజుల్లో ధాన్యాన్ని అయితే ఇలా చ జల్లించే వాళ్ళు అనమాట.
ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఇక్కడ.
అలాగే పొయ్యిలు చూడండి ఎలా ఉన్నాయో డిఫరెంట్గా. పూర్వకాలంలో ఋషులు మునులు ఉంటారు కదా, వాళ్ళైతే ఔషధాన్ని ఎలా తయారు చేస్తారు అనేది, మట్టి పాత్రలో ఏ విధంగా నిల్వ ఉంచుతారు అనేది ఇక్కడ ఉందన్నమాట. అలాగే డాక్టర్స్ అయితే ఇప్పుడు ఎక్కువైపోయారు కానీ పూర్వకాలంలో వైద్యం ఎలా చేసేవాళ్ళు వాటి గురించి అయితే ఉందన్నమాట. అలాగే మన దేశంలో ఉండే సెవెన్ వండర్స్ గురించి అయితే ఇక్కడ వివరించి ఉన్నారు. కొన్ని ఫొటోస్ అలాగే వాటి యొక్క ప్రదర్శన కూడా ఉందన్నమాట. వాటన్నిటిని ఇక్కడ పెట్టేసి వాళ్ళు మ్యూజియంగా క్రియేట్ చేశారు.
అలాగే తాజ్మహల్ యొక్క
అలాగే విశిష్టత గురించి, కుతుబ్ మినార్ ఎక్కడుంది, అలాగే తాజ్ మహల్ ఎక్కడుంది, ఇవన్నీ చరిత్రపూర్వకంగా అక్కడైతే ఉన్నాయన్నమాట. ఇంకాస్త ముందుకొస్తే చెక్క పని ఎలా చేస్తారు, అప్పటి కాలంలో పిండి ఎలా ఇసురుతారు, ఇసురాళ్ళు, ఇవన్నీ ఉన్నాయన్నమాట. అవన్నీ కళ్ళకు కట్టినట్టు అక్కడ ప్రదర్శనశాలలో పెట్టారనమాట. అలాగే అప్పటి రోజుల్లో చెక్క పని చేసేవాళ్ళు కానీ పడవలు చేసేవాళ్ళు కానీ ఎలా ఉంటారో చూపించారు.
ముందు చూపించిందంతా మానవుడి
ఇంక ఇదైతే మానవుడి యొక్క జీవితం గురించి అనమాట. ఇప్పుడు మనిషి యొక్క అవతారం గురించి, మనిషి ఎలా వస్తాడు, మనిషి యొక్క ప్రవర్తన గురించి, డిఎన్ఏ గురించి ఇక్కడంతా ఈ ల్యాబ్లో ఉంటుందన్నమాట. సో ఇక్కడ చూడండి డిఎన్ఏ ఎలా ఉంటుంది, అలాగే మైండ్ సెట్ ఎలా ఉంటుంది, మనిషి యొక్క మైండ్ సెట్, ఇవన్నీ ఉంటాయన్నమాట. అంటే ఫలదీకరణం జరిగిన తర్వాత ఎగ్ సెల్స్ అండంగా ఎలా మారుతాయని చెప్పేసి దీంట్లో అయితే మనం చూసుకోవచ్చు. ఇంక ఇక్కడ నుంచి అన్నీ మనం టెస్ట్ చేసుకొని మాత్రమే చూసుకోవచ్చు అనమాట. అది మన ఇష్టం, మనకు తెలుసు అంటే మనం టెస్ట్ చేసుకోవచ్చు. అలాగే ఇంకాస్త ముందుకైతే వచ్చాము. మనిషి ఎలా వచ్చాడు, మనిషి కోతి దగ్గర నుంచి మనిషిగా ఎలా రూపాంతరం చెందాడు అనేది ఈ వీడియోలో అయితే చూపిస్తాను. సో ఇక్కడ చూడండి, ఫస్ట్ నుంచి ఎలా వచ్చాడు అనేది మనకు క్లారిటీగా వాళ్ళు చూపించారనమాట బొమ్మల ద్వారా. ఇంకొంచెం ముందుకొస్తే ఇక్కడ కొంతమంది సైన్స్ కనుగొన్న వాళ్ళు అవన్నీ ఉన్నాయి. ఇంకాస్త ముందుకొస్తే మనకి సంగీతం గురించి అలాగే వాళ్ళు యూజ్ చేసే వస్తువుల గురించి అయితే ఉంది.
ప్రజెంట్ మా చుట్టూ చూడండి ఎంతమంది జనాలు. ఇక్కడికి వచ్చాక ఒక రైడింగ్ అయితే తీసుకున్నాం అనమాట. పర్ పర్సన్కి సెవెంటీ రూపీస్. లోహిత్కి కూడా టికెట్ కట్ చేశారు.
ఇప్పుడు చూపించేదంతా
అంతా అంతరించిపోయిన జంతువుల గురించి అనమాట. డైనోసార్లు అలాగే స్టార్ ఫిష్లు అన్నీ ఒక రూమ్లో పెట్టేసి దాన్ని అయితే లైటింగ్ ద్వారా మనకి ఎక్స్పోజ్ చేస్తారు. మీరే చూడండి, నేను చెప్పడం కంటే.
स्टोमेटोलाइट ने प्रकाश संश्लेषण के द्वारा वायुमंडल में ऑक्सीजन को मुक्त किया। वायुमंडल में ऑक्सीजन के स्तर में निरंतर वृद्धि से एक सौ बीस करोड़ वर्ष पहले एक से अधिक न्यूक्लियस वाले बहुकोशिकीय जीव का जन्म हुआ। इस क्रमिक विकास से ही प्लैटवॉर्म, जेलीफिश, स्टारफिश, नॉटिलॉइड से सागर भर गया। पौधे लगभग पैंतीस करोड़ वर्ष जो बढ़ते गए बढ़ते गए और घने जंगलों में बदल गए। घून, मकड़े, आदिम पंखहीन पतंग एवं इक्थियोस्टेगा जैसे उभयचर प्राणियों का आविर्भाव हुआ।
అదే డైనోసార్.
सरीसृप जैसे जो ताप को नियंत्रित रखने में मदद करता है। सरीसृप की तरह ही एक अन्य स्तनपायी प्राणी साइनोनिथस इतनी काफी प्रभावशाली कुत्ते से बहुत मिलती थी।
అదే చూడు చూడు.
फैलाने में सक्षम रानू जैसा ड्रैगनफ्लाई, साथ ही तिलचिट्टे, बीटल एवं बिच्छू पृथ्वी के चारों ओर मेंढक लगभग बाईस करोड़ वर्ष पहले इस धरती पर हुआ था। चूहे जैसे आकार प्राचीन सरीसृप समाप्त होने लगे थे और उनकी जगह डायनासोर ने ले लिया था। ये घटना प्राय बीस करोड़ वर्ष पहले घटी थी। डायनासोर विभिन्न आकार एवं माप के थे और
సో చూస్తున్నారు కదా డైనోసార్లు ఎంత బాగున్నాయి ఇక్కడ. అంతరించిపోయిన జీవులన్నిటినీ ఈ రూమ్లో అయితే మనం చూడొచ్చు అనమాట. అంతా బ్లాక్గా ఉంటుంది. వాళ్ళ కలరింగ్ ద్వారా అలాగే జంతువులను పెట్టేసి మనకు చూపిస్తూ ఉంటారనమాట. డైనోసార్ చూడండి ఎంత ఉందో, చాలా పెద్దగా ఉంది. మా వాళ్ళు అయితే కేకలు పెడతా ఉన్నారు దాన్ని చూసేసి.
ब्रेकियोसॉरस की लंबाई तो प्राय तेईस मीटर थी, जो कि एक पचहत्तर टन था। सरीसृप आकाश और सागर में भी।
ఆల్మోస్ట్ ఈ రూమ్ అంతా కూడా డైనోసార్లు, అలాగే అడవి ఎలకలు, బల్లులు, ఇంకా ఏమున్నాయి టాటాయిస్లు, ఇంకా చాలా ఉన్నాయన్నమాట.
ఎలిఫెంట్
ఇలాగా ఎలిఫెంట్స్ చాలా ఉన్నాయి.
Three D light.
త్రీ డీ లైటింగ్స్, తర్వాత నక్కలు ఇవన్నీ ఉన్నాయన్నమాట. ఇదంతా పిల్లలకైతే చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది, ఎక్సైటింగ్గా కూడా అనిపిస్తుంది అనమాట. వాళ్ళు ఎప్పుడూ చూడలేదు, మనమే చూడలేదు. వాళ్ళు ఈ డైనోసార్లు కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా స్పేస్ లైట్స్లోకి అయితే వచ్చేసామన్నమాట.
చెప్పండి.
అంటే అంతరిక్షంలో ఎలా వెళ్తారు, రాకెట్లు ఎలా పంపిస్తారు, అలాగే రాకెట్ ఏ విధంగా ఉంటుంది, ఆకాశంలోకి వెళ్ళినప్పుడు అంతరిక్షంలో ఎలా ఉంటుంది, అంతా డైనమో అనమాట.
ఇది చూడటానికి కూడా టికెట్ తీసుకుంటారు.
ఇదంతా ఇదంతా ఎక్స్పోరు. దాంట్లో ఎక్కాలి అంటే ఇంకాస్త ఎక్కువ ఉంటుంది అనమాట టికెట్ అనేది. ఇంకా అదంతా కంప్లీట్ చేసేసుకొని బయటకైతే వచ్చాం పాప్కార్న్ తీసుకోవడానికి. ఇక్కడికి వచ్చేసరికి అలసి వెళ్తూ ఉన్నాం అనమాట.
అలసిపోయి అయితే
మా పిల్లలకైతే నిద్ర వస్తుంది అంటున్నారు. ఇంకాస్త ముందుకైతే వెళ్ళాలి. అక్కడికి వెళ్ళాక చేపలు అవన్నీ ఉంటాయంట. ఒక్క రోజులో అయితే సన్ సిటీని మనం తిరగలేము, దాదాపుగా ఒక టూ డేస్ అయితే ఖచ్చితంగా తిరగాలి. అది ఓపిక ఉండాలన్నమాట ఇవన్నీ చూడడానికి. ఓపికతో పాటు డబ్బులు కూడా చాలానే ఉండాలి, లేకపోతే ఖర్చుకు తట్టుకోలేమన్నమాట. ఇక్కడ చూడండి చేపలు ఉన్నాయన్నమాట, రంగులు రంగుల చేపలు. ఇంకా అవన్నీ చూసుకొని నైట్ వ్యూ చూడండి ఎంత బాగుందో. అప్పటికే ఆరున్నర అనమాట. బయట అంతా వ్యూ ఇలా ఉంటుంది. నైటే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. మాకు రూట్ అంత తెలియదు కాబట్టి మేమైతే ఆ టైంకి చూసి బయటకైతే వచ్చేసాము. హోటల్ అయితే తీసుకున్నాము. హోటల్ రెంట్ అయితే ఒక రోజుకి పదిహేను వందలు అనమాట. ఇంక ఇక్కడి నుంచి ఫుడ్ తీసుకొని వచ్చుకొని తినేస్తున్నాము నైట్కి. సో వీడియో అయితే ఇది నచ్చిందనే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. సెకండ్ డే ట్రిప్తో మీ ముందు ఉంటాను. ఉంటా మరి, bye bye, good night.
Bye bye, good night. Bye bye, good night.
ఇక్కడ మీ చేతికి ఇస్తే.